యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థానపురం మండల కేంద్రంలోని కార్తీక పౌర్ణమి సందర్భంగా చిల్లాపురంలో స్వయంభూ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన elv ఫౌండేషన్ చైర్మన్ భాస్కర్. ఈ సందర్భంగా elv ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా డాక్టర్లు మరియు అంబులెన్స్ను ఏర్పాటు చేసి పలు సౌకర్యాలు కల్పించారు.
అవి పట్టుకోను.
డిహైడ్రేట్
అయ్యా కొద్దిగా వెనక చెప్పండి.
ఏం తెలియదు, ఏదన్నా మంచిగా
ఇవాళ దస్తున్నట్టుగా వర్షం.
ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజానికానందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన నారాయణపురం మండలము చిల్లాపురం గ్రామంలో రామలింగేశ్వర జాతరకి అందరూ విచ్చేసిన ప్రతి భక్తులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక పౌర్ణమి రోజున వేలాది వస్తున్న భక్తులందరికీ మా elv భాస్కర్ ఫౌండేషన్ తరపు నుంచి మేము మా యువకులందరూ elv team అంతా యువకులందరూ స్వచ్ఛందంగా వాళ్ళు ఈరోజు మా ఫౌండేషన్ తరపున ఇక్కడ మనము హెల్త్ క్యాంప్ ఒకటి పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రథమ చికిత్సతో పాటు ఎలాంటి ఎవరికైనా డిహైడ్రేషన్ ఇష్యూలు అయినా కానీ ఎలాంటి ఇష్యూలు అయినా కానీ వాళ్ళందరికీ ఇమీడియట్లీ చికిత్సతో పాటు ఎనీ అర్జెన్సీలో ఉన్నా కానీ వాళ్ళకి ఎమర్జెన్సీలో ఒక అంబులెన్స్ని కూడా మన ఫౌండేషన్ తరపున పెట్టడం జరిగింది. ఇక్కడ వస్తున్న ప్రతి ఒక్కరికి ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్లీ మా వాళ్ళు స్పందించడానికి పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు మా elv team కూడా అందరికీ అందుబాటులో ఉంది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఎలాంటి సమస్య ఉన్నా మన ప్రథమ చికిత్సలో మీరు చూపించుకొని మీకు కావాల్సిన మల్టీవిటమిన్ మిగతా అన్ని రకాల టాబ్లెట్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇది ఈ ప్రథమ చికిత్స ప్రథమ చికిత్స కేంద్రాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ మరొకసారి అందరికీ ఉచిత వాటర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన టెంపుల్ సంబంధించిన వాళ్ళు కొన్ని విజ్ఞప్తులు చేశారు.
వచ్చే సంవత్సరం టెంపుల్ సంబంధించిన దారి విషయంలో కానీ కొన్ని చుట్టుపక్కల చేయాల్సిన కొన్ని కార్యక్రమాలన్నీ వచ్చే కార్తీక పౌర్ణమికి అన్ని కార్యక్రమాలు మా ఫౌండేషన్ సభ్యుల దగ్గరుండి చేపించి వచ్చే సంవత్సరం ఇంకో ఇంకా మంచిగా దారులు కానీ రహదారుల విషయాల్లో కానీ వాయిలపల్లి నుంచి వచ్చే దారి కానీ కొన్ని సరిగ్గా లేవు కాబట్టి అవన్నీ మన ఫౌండేషన్ తరపు నుంచి చేసి వచ్చే సంవత్సరం మళ్ళీ భక్తుల సంవత్సరంలో రామలింగేశ్వర జాతర ఇంకా ఘనంగా జరుపుకుందాం. ప్రతి ఒక్కరికి మరొకసారి భక్తులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.